2019 మార్చి నెలలో ఇంగ్లాండ్లోని వోర్స్టర్లోని ఒక స్కూల్ దగ్గర యావత్తు ప్రపంచాన్ని కదిలించే సంఘటన ఒకటి జరిగింది. ఒక చిన్నారి స్కూల్కి రావడం ఆపేశాడు. కారణం ప్రాణాపాయమైన క్యాన్సర్. అతని పేరు os-car సాక్సల్బీ లీ. 5 ఏళ్ల వయసులోనే టీ సెల్ లుకేమియా అనే క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్నాడు. అతని క్యాన్సర్ చికిత్స కోసం స్టెమ్ సెల్ దాతల గురించి పేపర్లో ప్రకటన ఇచ్చారు స్కూల్ యాజమాన్యం. ప్రతి ఉదయం ఒక కొత్త ఆశను తీసుకుని వస్తుంది. 2019 మార్చిలో వోర్స్టర్లో కూడా అలాంటి ఉదయమే ఒకటి వచ్చింది. ఆ రోజు ఉదయం కుండపోతుగా వర్షం కురుస్తోంది. కానీ వెనక్కి తగ్గలేదు ప్రజలు. ఆ చిన్నారి కోసం ఒక్కరు ఇద్దరు కాదు, ఏకంగా 4855 మంది దాతలు ముందుకు వచ్చారు. వీళ్ళంతా ఒక పేరును బాగా గుర్తుపెట్టుకున్నారు, అదే os-car. ఈ ఉద్యమం పేరు hand in hand for Oscar. ఇది ప్రేమ, ఆశ, మానవత్వానికి నిలువెత్తు ఉదాహరణ. ఒక చిన్నారి కోసం ప్రపంచమే చేతులు కలిపింది. మన చిన్న సహాయం ఎదుటివారి ప్రాణాన్ని కాపాడడానికి ఒక అవకాశం కావచ్చు.